యుక్తులన్నీ కూడా మీలోంచి మేల్కొంటాయి అని మహర్షులు చెప్పారు. ఈ సందర్భంగా నేను ఒక చిన్న కథ చెప్తాను మీకు. ఇది మేనకేశ్వరం అని ఒక ఊరు ఉన్నది, దాన్ని కే పెదపూడి అంటారు. ఇది కోనసీమలో ఉన్నది. రావులపాలెనికి ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు, సుమారుగా ముప్పై కిలోమీటర్లలో ఉంటుంది. ఇక్కడ విశ్వామిత్రుడు మేనక కలిసి శివలింగ ప్రతిష్ఠ చేశారు. ఇది విశేషం, అత్యంత ఆశ్చర్యకరమైన విషయం. ఎందుకనంటే విశ్వామిత్రుడు మేనక సహజీవనం చేసిన తర్వాత ఆమె గర్భవతి అయి ఒక పిల్లని ప్రసవించి ఆ పిల్లని తీసుకొచ్చి విశ్వామిత్రుడి దగ్గర కాళ్ళ దగ్గర పెట్టి, నువ్వు పోషించుకో, నేను వెళ్ళిపోతానంది. అప్పుడు విశ్వామిత్రుడు కోపంతో, నన్ను భ్రష్టుణ్ణి చేసింది కాకుండా మళ్ళీ ఇంకా అదనంగా ఈ బాధ్యత కూడా నాకు ఇస్తావా అని చెప్పి, నువ్వేమో ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోతావు, మళ్ళీ స్వర్గానికి పైకి వెళ్ళిపోతావు, నేను బ్రహ్మర్షి పదవి కోసం తపస్సు చేస్తుంటే నన్ను భ్రష్టుని చేసి కిందకి లాగావు, నువ్వేమో పైకెడతావా, నువ్వు మళ్ళీ స్వర్గానికి వెళ్ళటానికి వీల్లేదు నువ్వు కూడా అని చెప్పి, నువ్వు నీ శక్తియుక్తులన్నీ కూడా, నీ దివ్యశక్తులన్నీ కూడా నశించిపోయి సాధారణ మానవ కాంతలాగా భూమి మీద పడుండు అని శాపం పెట్టాడు. దాంతో మేనక భయపడిపోయింది. ఒకే ఒక్క ప్రశ్న అడిగింది, మహర్షి నువ్వు నాకు శాపం పెట్టావు, నన్ను ఇక్కడే ఉండిపోమన్నావు జీవితాంతం, మరి నువ్వు చేసిందేమిటి? నేను ఇంద్రుడు పంపిస్తే వచ్చాను, నీ తపస్సు భంగం చేయమని ఆయన నా రాజు, రాజాజ్ఞతో ఉద్యోగ ధర్మం కొద్దీ వచ్చాను నేను, నేనేదో ఆడి పాడాను ఈ ప్రాంతంలో, నువ్వు వచ్చి చూసి నా దగ్గరకు వచ్చి నన్ను ప్రేమించానని చెప్పి నా చేయి పట్టుకున్నావు, కానీ నేనేం వచ్చి నీ చేయి పట్టుకోలేదు కదా. నువ్వు ఇలా నాతో సహజీవనం చేసి ఈ పిల్ల కన్న తర్వాత, ఈ పిల్లని ప్రసవించిన తర్వాత నువ్వు నా శక్తులు కూడా అన్నీ కూడా నిర్వీర్యం అయిపోవాలి, నన్ను మానవకాంతగా ఉండాలి అని నువ్వు శపించావు, ఇది న్యాయమేనా? నువ్వు ఆలోచించుకో అంది. ఇక్కడేనండి జ్ఞానం అవసరం. జ్ఞాన జ్యోతి అని ఎందుకన్నారంటే ఇదే వెలుగు. ఆ విశ్వామిత్రుడికి ఒక్కసారి ఆ మాట అడిగేటప్పటికీ ఒక్కసారి ఆలోచించాడు, ఆత్మవిమర్శ చేసుకున్నాడు. ఈ మేనక అన్నది నిజమే కదా, నేను ఈమెని ఇలా శపించడం తప్పు కదా, ఒకవేళ ఈమెని శపించినా నేను వెళ్ళి మళ్ళీ తపస్సు చేసుకుంటే నేను బ్రహ్మర్షిని ఎట్లా అవుతాను? ఎవరికీ అన్యాయం చేయనటువంటి వాడు బ్రహ్మర్షి అవుతాడు, కానీ